సికింద్రాబాద్ సీతాఫల్ మండి లో శ్రావణ మాసం చివరి శనివారం సందర్భంగా BRS senior leader Garikapati Chandrasekhar ఆధ్వర్యంలో సుహాసిని స్త్రీలకు పసుపు బొట్టు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
గణ ఇట్లా చేయండి.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తీగుల పద్మారావు గౌడ్, శిల్పా గౌడ్ హాజరై సుమారు ఐదు వందల మంది మహిళలకు పసుపు కుంకుమ బొట్టు ఇవ్వడం జరిగింది. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మహిళా నాయకులు, ప్రముఖులు పాల్గొన్నారు.
ఇట్లా నమస్కారం చేసుకోండి. కానీ మీరు నమస్కారం చేసుకొని ఇట్లా పైకి చూపెట్టండి అంతే. ఇట్లా సైడ్ జరిగి ఇట్లా పైకి చూపెట్టండి అంతే. జయ గణేష్ మహారాజ్ కి. కర్పూర ఆనంద మంగళ నీరాంజనం సమర్పయామి. వక్రతుండ మహాకాయ కోటి సూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా అనండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం.
మేడిబాయి ప్రాంతంలో టిఆర్ఎస్ సీనియర్ లీడర్ గరికపాటి చంద్రశేఖర్ గారు, కవిత పుణ్య దంపతులు ఇక్కడ సామూహిక వరలక్ష్మి వ్రతం ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న బస్తీవాసులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చేసి ఇది విజయవంతంగా చేశారు. వరలక్ష్మి వ్రతం అంటే చేసుకునేది ఎందుకనేది ప్రపంచంలో అందరికీ తెలుసు. ఇది ఆ మహిళలకు సౌభాగ్యాన్ని, సుఖ సంతోషాలని, ముత్తైదతనాన్ని ఇచ్చే అతి ముఖ్యమైన పండగ. శ్రావణ మాసంలో వచ్చే పండుగ. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం కూడా మహిళలందరూ ఎంతో అందంగా అలంకరించుకొని కొత్త దుస్తులు ధరించి అమ్మవారికి ఎంతో ప్రీతికరంగా ఇష్టమైన పలహారాలు చేసి ఎంతో ఆనందకరంగా ఆహ్లాదకరంగా చేసుకునే అతి ముఖ్య సంవత్సరంలో వచ్చే అతి ముఖ్యమైన పండుగ. ప్రతి ఒక్క స్త్రీ కూడా కనీసం ఇంట్లో చేసుకోలేకపోతే ఇలా సామూహికంగా గుడిలో కూడా చేసుకొని ఇది ఎంతో ఆ ముఖ్యమైనది. ప్లస్ అమ్మవారు కోరిందే ఇచ్చే, వరాలు ఇచ్చే మా వరలక్ష్మి తల్లి అందరూ కొలుసుకొని వరాలు పొందాలని శేఖర్ గారు ఆర్గనైజ్ చేసిన ఈ కార్యక్రమానికి వాళ్ళ పుణ్య దంపతులకి వచ్చిన వాళ్ళ
మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమస్తుతే.
ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నేను కృష్ణవేణి స్టార్, సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ టీఆర్ఎస్ మహిళా ఇన్ఛార్జ్ అండి. ఇక్కడ అతి పెద్దగా రంగరంగ వైభవంగా మన వరలక్ష్మి వ్రతాన్ని మన డివిజన్ ప్రెసిడెంట్ శేఖర్ అన్న గారు మరియు వాళ్ళ సతీమణి వదిన గారు ఇద్దరు కలిసి రంగరంగ వైభవంగా ఈ వ్రతం చేస్తున్నారు. అందుకు మేము చాలా సంతోషపడుతున్నాము. ఇక్కడకు రెండు వందల యాభై మూడు వందల మంది మహిళల వరకు ఇక్కడికి వచ్చి పూజలో పాల్గొన్నారు. అలాగే అన్నదానాలు కూడా చాలా గ్రాండ్ గా అరేంజ్ చేశారు అన్న. ప్రతి ఒక్కరికి పసుపు బొట్టిస్తూ వీళ్ళంతా నా ఆడపడుచులు అని చెప్పేసి ఆ మమ్మల్ని ఆదరించడం మాకు చాలా నచ్చింది. కాబట్టి ఈ ఇట్లాంటి వ్రతాలు మా అన్న ఇంకా ఎన్నో జరపాలి. అలాగే మా అందరికి కూడా ఎన్నో ఎంతో సహాయం చేయాలి. అలాగే మా అందరినీ ఆదరిస్తూ మాకు అండదండగా నిలబడతాడని చెప్పేసి మేము ఆశిస్తూ.